అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. వెంకటేశ్వర స్వామికి ముడుపు ఎలా కట్టాలి? సప్త శనివార వ్రతంలోనైనా మామూలుగా మన కోరిక చెప్పుకొని వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టాలన్నా కొన్ని నియమాలైతే ఉన్నాయి. వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టి మన కోరిక చెప్పుకుంటే ఈ ఆపద మొక్కులవాడు, అనాథ రక్షకుడు మనకి ఖచ్చితంగా కోరికను తీరుస్తాడు. అసలు ఈ ముడుపు కట్టాలంటే చాలా నియమాలైతే ఉన్నాయి. ముందుగా ఒక ప్లేట్ అయినా ఒక బౌల్ అయినా తీసుకొని దాంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని దాంట్లో కొంచెం నీళ్ళు అయితే వేసుకొని ఇలా లిక్విడ్గా కలుపుకోవాలి. ఈ కలుపుకున్న లిక్విడ్లో తెల్లటి గుడ్డ తీసుకోవాలి. తీసుకొని ఒక కర్చీఫ్ అయినా తీసుకోవచ్చు, అయితే తెల్లగా ఉండాలి, ప్లెయిన్గా ఉండాలి మొత్తం. అలా తీసుకొని ఇలా మొత్తం దానికి పసుపు అంటుకునేలాగా, మొత్తం పసుపు అంతా ఆ క్లాత్కి అంటుకునేలాగా దాంట్లో ముంచి ఇట్లా పిండేసేయాలి. పిండేసి ఎండలో ఆరబెట్టకుండా నీడలో ఆరబెట్టుకోవాలి. ఎండలో ఆరబెడితే అది షేడ్ అయిపోతుంది కదా, అందుకని నీడలో ఆరబెడితే ఈ పసుపు రంగు అనేది అట్లానే ఉంటుంది. ఇట్లా చేసుకున్న తర్వాత ఇట్లా మొత్తం ఆరిపోయింది చూడండి. దీనిని ఒక ప్లేట్ మీద కానీ ఒక పీట మీద కానీ వేసుకొని దీనికి నాలుగు మూలల పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. దీని తర్వాత ఈ దీంట్లో వేయడానికి అక్షింతలు, లవంగాలు, తులసి ఆకులు, ఎండు ఖర్జూరం, పచ్చకర్పూరం, యాలకులు తీసుకోవాలి. ఉంటే జవాది పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత పసుపు కుంకుమ ఇవన్నీ పక్కనే సిద్ధంగా పెట్టుకోవాలి. తర్వాత ముడుపు కట్టే ముందుగా నిష్టగా వినాయకుడికి ప్రార్థించాలి. ఫస్ట్ ఇలా నేను ముడుపు కడుతున్నాను అని వినాయకుడికి మొదట చెప్పుకోవాలి. చెప్పుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామికి ఈ ముడుపు గురించి చెప్పి, దేనికోసం నువ్వు కడుతున్నావో దాని గురించి చెప్పి వేడుకోవాలి. మీ మొక్కు చెప్పుకోవాలన్నమాట. చెప్పుకొని తర్వాత గోవిందనామాలు చదువుతూ వెంకటేశ్వర స్వామిని స్మరిస్తూ దీంట్లో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఫస్ట్ బొట్టు పెట్టుకున్న తర్వాత అక్షింతలు, ఏడు లవంగాలు, ఏడు యాలకులు, తర్వాత ఏడు ఎండు ఖర్జూరం ఎండు ఖర్జూరం వేసుకోవాలి. అన్నీ ఏడు లెక్క వచ్చేలాగా చూసుకోవాలి. తర్వాత మూడు పిడికిళ్ళ చిల్లర నాణాలు, లేకపోతే పదకొండు రూపాయలన్నా పెట్టుకోవచ్చు, మూడు పిడికిళ్ళ చిల్లర నాణాలను పెట్టుకోవచ్చు. ఒక్కొక్కరు నూట ఒక్క రూపాయి కూడా పెడుతుంటారు, అలా కూడా పెట్టుకోవచ్చు. ఇలా మొత్తం పెట్టేసిన తర్వాత దీంట్లో తులసి దళం వేసుకోవాలి. తులసి దళం వేసుకొని కాస్త పచ్చకర్పూరం కూడా చిటికెడు ఇందులో వేసేసుకోవాలి.
ఇలా వేసేసుకొని ముడుపు కట్టే ముందుగా మనం వేసిన వాటన్నిటికీ గోవిందనామాలు చెప్పుకుంటూ నమస్కరించుకోవాలి. మన మొక్కేందో వెంకటేశ్వర స్వామికి చెప్పుకోవాలి. చెప్పుకొని ఆ క్లాత్ ఉంటుంది కదా, ఒక రెండు చివర్లు ఫస్ట్ ముడి వేసుకోవాలి. గట్టిగా రెండు ముళ్ళు వేసుకోవాలి. తర్వాత మిగతా రెండు చివర్లు తీసుకొని ఇంకా రెండు ముళ్ళు వేసుకోవాలి. కొంచెం టైట్గా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఈ ముడుపుకి వెంకటేశ్వర స్వామి నామాలు వేసుకోవాలి. మొత్తం ఈ ముడుపు కట్టి వెంకటేశ్వర స్వామి నామాలు వేసి పూర్తయ్యేంత వరకు వెంకటేశ్వర స్వామిని స్మరించుకుంటూనే ఉండాలి. ఈ ముడుపు ఎప్పుడు కట్టాలంటే శనివారం రోజు మాత్రమే కట్టాలి. సప్త శనివార వ్రతాలు చేసుకునే వాళ్ళైతే ప్రతి పూజలో ఈ ముడుపును ఉంచుకోవాలి. పూజ అయిన తర్వాత ఎప్పుడైతే తిరుమలకు వెళ్తారో ఈ ముడుపును హుండీలో వేయాలి. మామూలుగా ముడుపు కట్టే వాళ్ళు వాళ్ళ కోరిక తీరిన వెంటనే హుండీలో వేసుకోవచ్చు తిరుమల వెళ్ళి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.